నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. ఆ, ఓ, ఏలు పట్టుకొని నడప నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు. నీ ఎదల ఎన్ని బాధలున్నా గానీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు. మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయా, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయా. నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేమయా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నీ లేదట మేము భూమి మీద పడ్డవేలప్పుడు బాధలన్నీ మరిసిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి గావురంగా సాదుకున్నావు నాన్న నాన్న. తన నిదురనే బలి చేసెరా, ఉత్తగా నువ్వు ఊడి పడలేదో, ఉత్తుత్తి కొడుక పురిటి బాధలు నువ్వు పడలేదో. దేవుడెక్కడ లేదురా వాడమ్మలో ఉన్నాడురా, అమ్మ కాళ్ళకు మొక్కరా ఆ పైన దేవుడు దిక్కురా. బొట్టు పేగు తెగి పడ్డవురా ఓ అమ్మ కొడుక, ఉన్న నెత్తురు అమ్మదే కదరా. ఓ అమ్మ కొడుక ఉన్న నెత్తురు అమ్మదే కదరా. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ సచిన శవమోలే సొమ్మసిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమవునా. ఎన్ని జన్మల కవులు కరములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ పేరును తెలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట.